బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైన ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని, అల్లిపురం గ్రామస్తులందరినీ రక్షించమని అల్లిపురం గ్రామస్తుల తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం దైవం 1,24,000 మంది పైగా ప్రవక్తల్ని దేవుడు ఒక్కడని పరిచయం చేయటానికి, మర్చిపోయిన మానవులకి మళ్ళీ తిరిగి గుర్తు చేయటానికి పంపించాడు. దానిలో భాగంగానే మనం సులైమాన్ రాజు గురించి, ప్రవక్త రాజు, ఆయన చక్రవర్తి, ఆయన కింద సామంత రాజులు ఉన్నారు. భూమండలాన్ని ఎక్కువ భాగం పాలించినటువంటి గొప్ప రాజు, చక్రవర్తి. ఆయన గురించి మనం అంతకుముందు కొంత తెలుసుకున్నాం. ఇప్పుడు రెండో భాగంలో ఆయన తండ్రి దావూద్ అలైహిస్సలాం అక్కడ రాజ్యం న్యాయం చేసేటటువంటి దాంట్లో గొర్రెలు పోయి ఆ యొక్క రైతు పొలంలో పంటను మొత్తం మేసినాయి. అక్కడ సులైమాన్ గారు వివరించినటువంటి తీర్పు విధానం, తండ్రే 11 ఏళ్ల బాలుడు వివరించిన తీర్పుకి బంద్ రికార్డ్ అయిపోయింది. తీర్పు వివరించినటువంటి దానికి తండ్రి తన తీర్పుని విరమించుకొని కొడుకు యొక్క తీర్పుని అమలు చేశాడు. ఆ తర్వాత చీమల లోయకి ఈయన పెరిగి పెద్దయి వేరే రాజ్యం మీద దండెత్తడానికి పోయేటప్పుడు చీమలు మాట్లాడుకున్న చీమల భాష ఈయనకి తెలుసు, పక్షుల భాష ఈయనకి తెలుసు, గాలి ఈయనకి వశం చేయబడింది, జిన్నాతులు ఈయనకి వశం చేయబడ్డాయి. ఈయన చెప్పినట్టంటే జిన్నాతులు. అలాంటి వరాలు ఇచ్చాడు దైవం ఒక ప్రవక్త సులేమాన్ గారికి. ఇక ఈ జెరూసలేం ఒక వెళ్ళాడు. అక్కడ ఈయన ఒక ఎక్కడ చూశాడంటే యమన్లో సనా అనే పట్టణానికి చేరుకున్న తర్వాత నీటిపారుదల సదుపాయాన్ని చూసి ఆయన ప్రభావితుడైపోయి తన రాజ్యంలో కూడా అలాంటి నీటిపారుదల సదుపాయాన్ని ఏర్పాటు చేయాలని పక్షులన్నీ ఈయనకి పక్షుల భాష తెలుసు కదా, పక్షి కోసం ఈయన కబురు పంపించడం జరిగింది. హూపో పక్షి అనే పక్షి, అది ఎక్కడ నీళ్ళలోనే కనిపెట్టిద్ది అనమాట. భూగర్భంలో ఎక్కడ నీళ్ళలోనే కనిపెట్టిద్ది హూపో పక్షి. ఆ పక్షి కోసం కనిపెడితే అది కొంచెం రావటం లేట్ అయింది. అది సరైన కారణం చూపించకపోతే దాన్ని నేను శిక్షిస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక షిబా రాణి, బిల్కిస్ రాణి గురించి తెలుసుకుందాం. చివరకు హూపో పక్షి సులైమాన్ వద్దకు వచ్చింది. కబురు పంపాడు, అది వచ్చింది, లేటుగా వచ్చింది. తన ఆలస్యానికి కారణాన్ని వివరించమని వివరించింది. మీకు తెలియని ఒక విషయాన్ని నేను కనిపెట్టి వచ్చాను. నేను సభ అంటే షీబా నుంచి ఒక శుభవార్త, ఒక వార్త తీసుకొచ్చాను అని సులేమాన్ రాజుగారికి, ప్రవక్త ఆయన ప్లస్ రాజుగారు, ఆయనకి చెప్తుంది సులేమాన్ గారికి. ఒక విషయాన్ని కనిపెట్టి వచ్చాను, ఒక వార్తను తీసుకొచ్చాను అంది. ఆ మాటలు విన్న సులేమాన్ ఆగ్రహం మాయమై ఆయనలో కుతూహలం చోటు చేసుకుంది. ఏం తీసుకొచ్చినావు, ఏం వార్త అని అడిగాడు పక్షిని. సభారాజ్యాన్ని బిల్కిస్ అనే రాణి పాలిస్తుంది. ఆమెకు అన్ని సౌభాగ్యాలు పుష్కలంగా ఉన్నాయి. చూడండి, అన్ని సౌభాగ్యాలు పుష్కలంగా ఉన్నాయి. ఆమె సింహాసనం చాలా అద్భుతంగా ఉంది. కానీ ఇంత సంపద ఉన్నప్పటికీ ఆమె హృదయంలో, ఆ రాజ్య ప్రజల హృదయాల్లో శైతాన్ తిష్ట వేసుకొని కూర్చొని ఉన్నాడు. ఆమె ప్రజలు ఆమె పట్ల చాలా విశ్వాసంగా ఉన్నారు. వారంతా ఈ సృష్టికర్త అయిన విశ్వప్రభువైనటువంటి ఆ దైవానికి బదులుగా సూర్యుడిని పూజించటం చూసి నేను నిర్ఘాంతపోయాను అని చెప్పి ఆ పక్షి వివరిస్తుంది. క్రీస్తు పూర్వం జరిగిన సంఘటన ఇది. ఒక పక్షికి ఆశ్చర్యమైంది, పుట్టించిన భగవంతుని వదిలిపెట్టి ఈ నడుస్తున్న సూర్యచంద్రులకి ఆరాధన చేయటం అనేది క్రీస్తు పూర్వం 970 నుంచి 931 సంవత్సరంలో యథార్థంగా జరిగినటువంటి సంఘటన ఇది. చూసి నేను నిర్ఘాంతపోయాను అని పక్షి వివరించింది. పక్షికి ఆశ్చర్యమైంది, వీళ్ళేంటి అన్ని సౌభాగ్యాలు ఇచ్చి జ్ఞానం ఇచ్చి భూలోకంలో అవకాశం ఇచ్చినటువంటి భగవంతుని వదిలిపెట్టి భగవంతుని నడిపించే సూర్యుడు చంద్రుడికి వీళ్ళు ఆరాధన చేస్తున్నారు, సూర్యుడిని పూజిస్తున్నారు. నిర్ఘాంతపోయాను. హూప పక్షి చెప్పిన మాటలు విని నిర్ధారించుకోవడానికి సులేమాన్ మరి పక్షి చెప్పింది కరెక్టా కాదా అనేది నిర్ధారించుకోవడానికి ఆ పక్షితో సభారాణికి ఒక లేఖ పంపారు. ఆ రాణికి తీసుకుపోయి ఒక లేఖ, రాణికి లేఖ చేరవేసి అక్కడే రహస్యంగా ఉండి రాణి ఏం చేస్తుందో చూడమని పక్షికి సూచనలు ఇచ్చారు. హూపో పక్షి ఆ లేఖను సభారాణి ముందు పడవేసింది, ఎగిరిపోయి పోయి అక్కడ పడవేసింది. వెళ్ళి ఓ మూలన దాక్కొని చూడసాగింది. సభారాణి ఆ లేఖను ఆశ్చర్యంగా తీసుకొని చదివింది.
ఈ లేఖ సులైమాన్ నుంచి పంపబడింది. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైనటువంటి ఆ దైవం పేరుతో ప్రారంభం. నాకు వ్యతిరేకంగా బల ప్రదర్శనకు దిగవద్దు, అంటే యుద్ధానికి దిగవద్దు. లొంగిపోయిన మనిషిని మాదిరిగా నా వద్దకు రావాలి. ఈ లేఖ చూసి రాణి చాలా ఆందోళనకు గురైపోయింది. ఎందుకంటే ఈయన పెద్ద చక్రవర్తి, ఆమె చిన్న రాజ్యం. ఆ లేఖ చూసి ఆమె చాలా ఆందోళనకు గురైపోయింది. వెంటనే తన సలహాదారులను పిలిపించింది. వారంతా కూడా మంత్రులందరినీ పిలిచింది. మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసింది. వారు ఆమెతో తాము కేవలం సలహా మాత్రమే ఇవ్వగలమని, ఆదేశాలు ఇచ్చి చర్యలు తీసుకోవాల్సింది రాణిగారేనని విన్నవించుకున్నారు. వారి ఉద్దేశాన్ని ఆమె గ్రహించింది. వారంతా సులేమాన్తో యుద్ధరంగంలో ఢీకోవాలని భావిస్తున్నారు. కానీ ఆమె వారితో స్నేహం, శాంతి యుద్ధం కన్నా మంచివని చెప్పింది. మంచివి, వివేకవంతమైనవి. యుద్ధం వల్ల పరాభవాలు వాటిల్లుతాయి, ప్రజలు బానిసలవుతారు, సంపద నాశనం అవుతుంది యుద్ధం వల్ల. చూడండి, నేను సులేమాన్కు కానుకలు పంపాలని భావిస్తున్నాను. మన ఖజానాలోనే విలువైన వస్తువుల్ని పంపుదాం. ఈ కానుకలు తీసుకొని వెళ్ళే రాజప్రతినిధులు సులేమాన్ గురించి కూడా తెలుసుకోవాలి, అతని సైనిక బలాన్ని గురించి కూడా అంచనా వేయవచ్చు అని చెప్పింది. ఇక రాజ్యం ఎలా ఉంటుంది, రాజుగారు ఎలా ఉంటాడో, ఆయన మాట తీరు ఎలా ఉంటుంది, కొంచెం తెలివిగల వాళ్ళని పంపిద్దాం, కానుకలు ఇచ్చి ఆ తర్వాత నిర్ణయం తీసుకుందామని చెప్పి ఆ సమావేశంలో చెప్పింది ఆమె. కానీ ఆమెకు తన మాటలన్నింటినీ హూప పక్షి వింటుందన్న విషయం తెలియదు. ఆడ పక్షి కూర్చొని వింటుంది మొత్తం. హూప వెంటనే సులైమాన్ వద్దకు వెళ్ళిపోయి ఆ విషయాలు చేరవేసింది. ఆ విషయాల్ని హూప పక్షి ఇలా మాట్లాడుకున్నారు వీళ్ళని చెప్పేసింది. కానుకల లంచాల అది సులైమాన్ వెంటనే తన అధీనంలో ఉన్న ఒక జిన్నుతో ఒక మహాప్రసాదాన్ని నిర్మించమని ఆదేశించారు. ఆ మహాసౌధంలో రాబోయే అతిథులను స్వాగతిస్తానని చెప్పారు. ఇక జిన్నాతుల్ని పిలిచాడు, ఒక జిన్నుని పిలిచేవాడు. సభారాణి వద్ద నుంచి వచ్చిన రాజప్రతినిధులు ఆయన చాలా ఆదరంగా వాళ్ళని ఆహ్వానించారు, స్వాగతించారు. అద్భుతమైన ఆ భవనాలను చూసి వారు దిగ్భ్రాంతికి గురయ్యారు. వారు తమ రాణి పంపిన విలువైన కానుకలను సులేమాన్ గారికి అందజేశారు. స్నేహానికి గుర్తులుగా వాటిని తమ రాణి పంపించిందని, వాటిని స్వీకరించాలని కోరారు. కానీ సులేమాన్ ఆ కానుకలు విప్పి చూడకుండానే వారిని ఉద్దేశించి, దైవం నాకు పుష్కలంగా ప్రసాదించాడు, సృష్టికర్త అయిన దైవం నాకు పుష్కలంగా ప్రసాదించాడు, ఒక పెద్ద రాజ్యాన్నే ఇచ్చాడు, ప్రవక్త పదవిని ఇచ్చాడు, కాబట్టి నేను లంచాలకు లొంగే అవకాశం లేదు, మీ కానుకలకి లంచాలకి లొంగే అవకాశం లేదు, కాబట్టి నేను లంచాలకు లొంగే అవకాశం లేదు. నా లక్ష్యం ఒకటే, దేవుడు ఒక్కడే అనేటటువంటి ఏకదైవారాధనని వ్యాపింపజేయడం నా లక్ష్యం, భగవంతుడు నాకు ఇచ్చిన పని అది.
అని చెప్పాడు. అంతేకాదు, ఆ కానుకలను తిరిగి తీసుకువెళ్ళాలని ఆదేశించాడు. కానుకలొద్దు, తిరిగి తీసుకెళ్ళండి. మీ రాణి తన ఆరాధనా పద్ధతిని మార్చుకోనట్లయితే, పుట్టించిన భగవంతుని కాకుండా పుట్టిన సృష్టిని ఆరాధిస్తున్నట్లయితే తన రాజ్యాన్ని వశపరుచుకుంటానని, ప్రజల్ని అక్కడి నుంచి వెళ్ళగొడతానని కఠినంగా చెప్పాడు. రాణి ప్రతినిధులు ఆ కానుకలను తీసుకొని ఆమె వద్దకు చేరుకొని సులేమాన్ అలైహిస్సలాం చెప్పిన మాటలు రాణిగారికి చెప్పారు. అంతేకాదు, సులేమాన్ రాజ్యంలో తాము చూసిన అద్భుత విషయాలను కూడా వివరించారు, భవనాలు అవన్నీ కూడా. సులేమాన్ సందేశం పట్ల తాము చూసిన అద్భుతాలను కూడా వివరించారు. సులేమాను సందేశం పట్ల ఆమె ఆగ్రహం ప్రదర్శించే బదులు ఎమ్మటే ఇవన్నీ తిరస్కరించిండు, ఈ మాట చెప్పిండు, ఆమెకేం రావాలి? కోపం రావాలి. కోపం ప్రదర్శించకుండా సులేమాన్ తన రాజ్యాన్ని సందర్శించాలని నిర్ణయించుకుంది. తనకు విశ్వాసపాత్రులైన నౌకరులతో ఆమె సభారాజ్యాన్ని వదిలి బయలుదేరింది. ఒక సందేశహారుడితో సులేమాన్ అలైహిస్సలాం వద్దకు తాను వస్తున్నానని వర్తమానం ముందుగానే పంపించింది. ఇక సులేమాన్ గారు ఆదేశాలు జిన్నులతో ఎలా పనిచేయించారనే చూద్దాం. సులేమాన్ అలైహిస్సలాం, సులేమాన్ ప్రవక్త గారు తన అధీనంలో ఉన్న జిన్నులను పిలిచి సభారాణి రాకముందే ఆమె సింహాసనాన్ని తన వద్దకు ఎవరు తీసుకువస్తారు అని అడిగారు. ఒక జిన్ను ఈ సమావేశం ముగిసేలోపే ఆ సింహాసనాన్ని మీ ముందు ఉంచుతాను అని, మీ ముందు ఉంచుతాను, నేను నిస్సందేహంగా బలం కలవాడిని, ఇలాంటి పనులు చేయడానికి నమ్మకస్తుడిని అని చెప్పి ఆ జిన్ను చెప్పింది. జిన్నులు ఉన్నాయా లేవా అంటానికి ఎవరైనా సందేహం వస్తే ఈ సులేమాన్ సూరా చదువుకుంటే, స్టోరీ చదువుకుంటే అర్థమైపోతుంది. అవి మనుషులకు కానరావు, కానీ అలా కానొచ్చి సులేమాన్ గారి మాట వినేలాగా దైవం ఈయనకు వరం ఇచ్చాడు. అర్థమవుతుందా? నమ్మకస్తునని. కానీ ఈ పని చేయడానికి జిన్నులు పోటీ పడ్డారు. నేను చేస్తానంటే నేను చేస్తానని చెప్పి పోటీ పడ్డారు ఆ సింహాసనాన్ని తీసుకురావటానికి. ఇంతలో ప్రత్యేక జ్ఞానం కలిగిన ఒక జిన్ను, నేను రెప్పపాటులో ఆ సింహాసనాన్ని మీ ముందు ఉంచుతాను అంటూ మాట పూర్తయ్యేలోపే సింహాసనాన్ని ముందు ఉంచాడు ఆ జిన్ను. అలా వెళ్ళి అలా తీసుకొచ్చేసాడు మాట పూర్తయ్యేలోపే. అంత శక్తి ఉంది వాటికి. అది దైవం అలా వశపరిచాడు. మళ్ళీ మిగతా సమయాల్లో అలా ఉండదు. సులైమాన్ అలైహిస్సలాం ఆశ్చర్యంగా, ఇదంతా దైవ అనుగ్రహం, నా గొప్పతనం ఏం లేదు, జిన్నులు నా మాట ఏంటంటే అంటే నా గొప్పతనం కాదు అది, ఇది దైవ అనుగ్రహం అన్నాడు. నేను కృతజ్ఞత చూపుతానో లేదో ఆయనే ఆయన పరీక్షిస్తున్నాడు. ఇదండి బుద్ధిమంతుల లక్షణం అంటే. నీకు సంపద ఉంటే దేవుడిచ్చాడు, దేవుడి అనుగ్రహం అనాలి. నీకు జ్ఞానం ఉంటే ఇది దేవుడి అనుగ్రహం, పైవాడి అనుగ్రహం, భగవంతుడి అనుగ్రహం అనాలి. అర్థమవుతుందా? నీకు ధనం ఉన్నా ఇది భగవంతుడి అనుగ్రహం అనాలి, నీకు బలం ఉన్నా భగవంతుడి అనుగ్రహం అనాలి.
ఇది బుద్ధిమంతుల లక్షణం ఇది. అంతేగాని నా బలం చూసినవా, నా తెలివి చూసినవా, నేను ఎవరినైనా బోల్తా కొట్టేస్తా, ఇవన్నీ మాయ మాటలు, పనికిరాని మాటలు, వాళ్ళకే నష్టం చేకూర్చే మాటలు. ఎవరైతే బలం ప్రదర్శిస్తారో వాళ్ళ బలం ఒకరోజు పోద్ది, అవునా కదా? ఎవరైతే ధనం ఉందని విర్రవీగుతారో ఆ ధనం ఒకరోజు పోద్ది, ఉండదు. అలాగే ఎవరైతే ఇంకేదైనా సరే ఉండదు, ఇదంతా మాయా జీవితం. తెలివితేటలు ఉన్నాయనుకుంటున్నారో ఆ తెలివితేటలు ఒకరోజు పిల్లగాళ్ళకి తెలివి లేదు, పెద్దోళ్ళకి తెలివి వచ్చింది, మళ్ళీ ముసలోళ్ళు అయ్యాక అది తెలివిపోతుంది. ఆ తర్వాత కృతజ్ఞత చూపుతానో లేదో అని పరీక్షిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన ఒక జిన్నుతో ఆ సింహాసనం ఆకారాన్ని మార్చమన్నాడు. ఇక సబారాణి ఆగమనం, బిల్కిస్ రాణి వచ్చింది. బిల్కిస్ రాణి, బిల్కిస్ సులైమాన్ రాజప్రసాదంలోకి వచ్చినప్పుడు ఆమెను ఘనంగా స్వాగతించడం జరిగింది. ఆ తర్వాత సులైమాన్ అలైహిస్సలాం తన వద్ద ఉన్న ఆకారం మార్చి ఉన్న సింహాసనాన్ని ఆమెకు చూపించి ఆమె సింహాసనం కూడా అలాంటిదేనా అని ప్రశ్నించారు. ఆమె ఆ సింహాసనాన్ని పదే పదే చూసింది. తాను చూస్తున్న సింహాసనం తన సింహాసనం అయ్యే అవకాశం లేదని భావించింది. ఇది నా సింహాసనమే అనుకోవట్లే, ఆమె సేమ్ ఉంది ఏంది అని ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే తన సింహాసనం తన రాజభవనంలో ఉంది, కానీ తన సింహాసనానికి ఈ సింహాసనానికి పోలికలు చాలా ఉండటం చూసి ఆమె ఆశ్చర్యంగా ఈ సింహాసనం నా సింహాసనాన్ని చాలా విధాలుగా పోలి ఉంది అంటూ జవాబిచ్చింది. ఆమె చాలా తెలివైన, దౌత్యపరమైన నైపుణ్యం గల మహిళగా సులైమాన్ గారు గుర్తించారు. ఆ తర్వాత ఆయన ఆమెకు ఒక పెద్ద హాలులోకి ఆహ్వానించారు ఆమెని. ఆ గదిలో నేలంతా గాజుతో పరచబడి ఉంది. ఇప్పుడు టైల్స్ అవి చేస్తున్నారు, గాజుతో పరచబడి ఉంది. అప్పుడే, ఎప్పుడు క్రీస్తు పూర్వం. ఎలా ఉందంటే ఆమె గాజు నేలను చూసి అదంతా నీరుగా భ్రమించిందంట. అంత తెలివిగల రాణి కూడా ఆ గాజు నేలను చూసి నీళ్ళేమనుకుందంట. అలా పాలిచ్చేశారు అప్పుడే. అప్పుడు అక్కడ ఆమె అడుగు పెట్టేటప్పుడు ఆ నీళ్ళేమో నాకు అంటుతాయేమోనని దాని దుస్తులు తడవకుండా కొద్దిగా కాలి మడమల పైకి ఈ బట్టలు పైకి అనుకుందంట. సులేమాన్ ఆమెను చూసి ఇక్కడ నీరు లేదు, గాజుతో చేసిన నేల అని చెప్పారు. ఆమె ఆశ్చర్యపోయింది. ఒక రాణి ఆశ్చర్యపోయింది చూడండి. అప్పుడే అంతటి పాలిష్, అంతటి నైపుణ్యం ఉన్నాయి. అలాంటి నిర్మాణాన్ని ఆమె అంతకుముందు ఎన్నడూ చూడలేదు. తన ముందు ఉన్న విజ్ఞాన వివేకాలు మూర్తి భవించిన అసాధారణ వ్యక్తి అని గుర్తించింది ఆమె. సులేమాన్ గారి గురించి ఒక అసాధారణ వ్యక్తి నా ముందు ఉన్నాడు అని గుర్తించింది. ఆయన కేవలం ఒక రాజ్యానికి పాలకుడు మాత్రమే కాదని దేవుని ప్రవక్త అని కూడా తెలుసుకుంది. ఆమె తన ఆరాధన పద్ధతుల్లో తప్పులకు పశ్చాత్తాపడింది. సూర్యుడిని పూజించే అలవాటు మానుకుంది. దైవం ఒకే ఒక్కడిగా విశ్వసించాలని, ఒకే ఒక్క దేవుణ్ణి విశ్వసించింది ఆమె, నమ్మింది. తన రాజ్యంలోని ప్రజలను కూడా అదే విధంగా చేయాలని కోరింది.
ఈ ఖురాన్లో ఎక్కడున్నాయంటే 6వ సూరాలో 84వ ఆయతు, 21వ సూరాలో 82, 81, 82 ఆయతులు, 34వ సూరాలో 12, 13, 14 ఆయతులు, 27వ సూరాలో 15 నుంచి 44 ఆయతులు, 2 సూర్య బక్రాలో 103 ఆయతు, 38వ సూరాలో 32 నుంచి 40 ఆయతులలో ఈ వివరణ అంతా ఇవ్వటం జరిగింది. ఇదంతా ఒకేసారి మీకు అందించటం ఈ యొక్క ఖురాన్ కథామాలిక బుక్లో మీకు అందించటం జరిగింది. ఇక అశ్వప్రేమికుడు, ఈయన గుర్రాలని ఎక్కువగా ప్రేమించేవాడు. యుద్ధరంగంలో సైనికులకి యుద్ధ సామాగ్రి, ఆయుధాలను చేరవేయడానికి గుర్రాలను ఉపయోగించేవారు. వస్తు రవాణా, వాహనాలు లాగడానికి కూడా గుర్రాలనే వాడేవారు. గుర్రాల పట్ల చాలా శ్రద్ధ చూపేవారు. వాటిని చక్కగా వాటికి శిక్షణ ఇచ్చేవారు. సులేమాన్ గుర్రపుశాలలో చాలా గుర్రాలు ఉండేవి. గుర్రాలంటే ఆయనకి చాలా శ్రద్ధ ఉండేది. ఒకసారి ఆయన తన గుర్రపుశాలలో గుర్రాలను చూస్తూ వాటిని ప్రేమగా నిమురుతూ చాలాసేపు గడిపేవారు. సూర్యుడు అస్తమించే సమయం అయిపోయింది. అస్ర్ నమాజ్ సమయం దాటిపోయింది. ఆయన తాను చేస్తున్న ఆలస్యాన్ని గుర్తించి వెంటనే, నేను ఈ సంపద నా యొక్క దైవం యొక్క సంస్మరణార్థం ప్రేమించాను, వాటిని నా వద్దకు తీసుకురండి అని అన్నాడు. ఇది కూడా 38వ సూరాలో 32, 33 ఆయతుల్లో వివరించడం జరిగింది. ఇక సులేమాన్ అలైహిస్సలాం మృతి, ఆయన చనిపోయే విధానం గురించి ఇక్కడ చెప్పడం జరిగింది. సులేమాన్ గారు చనిపోయారు. అంత పెద్ద చక్రవర్తి, అంత పెద్ద ప్రవక్త కూడా చనిపోయారు. ఆయన మరణం గురించి వివరణ. సులేమాన్ అలైహిస్సలాం పాలనలో అనేక పనులు జిన్నులే చేస్తూ ఉండేవి. జిన్నులు చేసిన పాపాలకు శిక్షగా వాటితో ఈ పనులు చేయించడం జరిగేది. అగ్నితో సృష్టించబడిన జిన్నులు తమకు సమస్త శక్తులు ఉన్నాయని, తాము అగోచరాలను కూడా చూడగలమని, భవిష్యత్తును కూడా తెలుసుకోగలమని ప్రజలను నమ్మించడం వంటి పాపాలకు పాల్పడేవాళ్ళు. తన అనుచరుల్లో ఇలాంటి తప్పుడు విశ్వాసాలు చోటు చేసుకోకుండా చూడవలసిన బాధ్యత ఒక ప్రవక్తగా సులేమాన్ గారిపై ఉంది. కాబట్టి భవిష్యత్తు తెలుసుకునే శక్తి జిన్నులకు కానీ ప్రవక్తలకు కానీ ఎవరికీ లేదు. కేవలం దైవానికి మాత్రమే అలాంటి శక్తి తప్ప మరి ఎవ్వరికీ లేదని ప్రజలు తెలుసుకునేలా చేయటం ఆయన బాధ్యత. రేపేం జరగబోతుంది భవిష్యత్తు, జాతకాలు చెప్తారు చూసారా? జాతకాలు చెప్పే వాళ్ళ జాతకాలు మాటలు వినకూడదు. రేపు ఎవరు మరణిస్తారు, రేపు ఎవరు చెప్పలేరు, అర్థమవుతుందా? రేపు ఎవరు ఎక్కడ ప్రయాణం చేస్తారు, ఎవరెక్కడ మరణిస్తారు, రేపు ఏం జరగబోతుంది, ఇంకో గంటకి ఏం జరగబోతుంది ఎవరికి తెలియదు, దైవానికి తప్ప. ఈ జాతకాలు చెప్పే వాళ్ళందరూ డబ్బులు తీసుకొని జనాల్ని మోసం చేస్తున్నారు. గడిచిపోయింది చెప్పి భవిష్యత్తు కూడా చెప్తూ ఉంటారు. గడిచిపోయింది వాళ్ళ దగ్గరికి కొన్ని జిన్నులు వస్తాయి, కొన్ని జిన్నులు వచ్చి గడిచిపోయిన విషయం చెప్తారు ఎవరైనా, కానీ జరగబోయే విషయం ఎవరు చెప్పలేరు. ఇది దైవానికి తప్ప ఎవరికి తెలియదు, గుర్తుపెట్టుకోండి.
అది ఒక ప్రవక్తగా ప్రజలకి ఆ విషయం తెలియజేయాలని ఆయన చేసిన ప్రయత్నాలు మరణాంతరం కూడా కొనసాగేలా చెప్పుకోదగిన విశేషం. ఒక గనిలో జిన్నుల పనిని పర్యవేక్షిస్తూ ఆయన తన చేతికర్రను ఆనుకొని కూర్చున్నారు. ఆ విధంగా కూర్చున్న స్థితిలోనే ఆయన తుది శ్వాస విడిచారు. అర్థమవుతుందా? చాలా సమయం వరకు ఆయన మరణం గురించి ఎవరికీ తెలియదు. ఆయన మరణం గురించి ఆయన సులైమాన్ అలైహిస్సలాం అక్కడ కూర్చున్నట్లే చాలామందికి కనపడ్డారు. సులైమాన్ అలైహిస్సలాం చూస్తున్నారన్న భయంతో జిన్నులు విరామం లేకుండా పని కొనసాగిస్తూ పోతున్నాయి. ఆయన చనిపోయిందనే విషయం జిన్నులకి తెలియలేదు. ఈ సంఘటన దివ్య ఖురాన్లో ఇలా వివరించింది. ఆ తర్వాత సులైమాన్ మేము మరణ నిర్ణయాన్ని అమలు జరిపినప్పుడు జిన్నాతులకు అతని మరణం గురించి తెలియజేసిన వస్తువు అతని చేతికర్రను తింటూ ఉన్న చెదపురుగులు తప్ప మరొకటేమీ కాదు. ఈ విధంగా సులేమాన్ పడిపోగా తమకు అగోచర విషయాలు తెలిసి ఉంటే అవమానకరమైన ఈ బాధకు గురై ఉండేవారము కాము అని జిన్నాతులకు స్పష్టంగా తెలిసిపోయింది. ఆ విధంగా ఆయన మరణం కూడా ఆయన అనుచరులకు ఒక పాఠంగా మిగిలింది. జిన్నులే కాదు, ఎవరు కూడా భవిష్యత్తు గురించి తెలుసుకునే అవకాశం లేదన్నది అందరికీ తెలిసి వచ్చింది అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది ఒక మాయా జీవితం, భగవంతుడు ప్రసాదించిన జీవితం. భగవంతుడికి భయపడుతూ బాధ్యతలు మంచి పనులు చేస్తూ చెడు పనులకి దూరంగా ఉండటమే అసలైనటువంటి మానవ జీవిత పరమార్థం. అలాంటి అనుగ్రహాన్ని మనందరికీ ప్రసాదించమని ఆ దైవంతో కోరుకుంటూ, ప్రతి ఇల్లు అల్లిపురంలో ప్రతి ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, వారి యొక్క పాడి పంటలు బాగా వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా భగవంతుని ఇంత శుభోదయాన ప్రార్థిస్తూ, వారి పిల్లలు పెరిగి పెద్దవారై మంచి మంచి ఉద్యోగాల్లో మంచి మంచి వ్యాపారాల్లో స్థిరపడాలని, తల్లిదండ్రులకి ఎంత పెద్ద స్థాయి పెరిగినా తల్లిదండ్రులకి సేవ చేసుకునే అనుగ్రహాన్ని, ఊరికి ఎంతో కొంత మేలు చేసేటటువంటి మంచి మనసుని వారికి అనుగ్రహించమని ఆ దైవంతో కోరుకుంటూ ప్రార్థిస్తూ ఆమీన్ తదాస్తు. జై హింద్.